వేదికలు అందించినటువంటి పెద్దలు, గౌరవనీయులు కలెక్టర్ సార్ గారికి మరియు ఇతర పెద్దలకి, అలాగే నాతోటి దివ్యాంగ సోదరి సోదరీమణులందరికీ 65వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు. సార్, మేము ఓన్లీ ఒక మూడే అంశాలు చెప్తున్నాం సార్, మన కర్నూలు జిల్లా సమస్యలు సార్. ఎందుకంటే స్టేట్ లెవెల్ సమస్యని మనము చేసుకోలేం కాబట్టి. సార్, ఫస్ట్ అనిల్ సార్ చెప్పినట్టు మాకు బిల్డింగ్ త్వరితగతిన ఆల్రెడీ అయిపోయింది సార్. అది మేడం చాలా మేము కూడా తిరిగి ఫైట్ చేస్తున్నాము. అదొకటి. మన కర్నూలు జిల్లాలో ఎక్కడ కూడా యాక్సెసిబిలిటీ అనేది లేదు సార్. యాక్సెసిబిలిటీకి ఇది ఎగ్జాంపుల్, కర్నూలు జిల్లాలోన మన దాంట్లోనే 8 ర్యాంపులు కావాలి సార్ కలెక్టర్ ఆఫీస్కి. ఈ 8 ర్యాంపులతోని మేము దాదాపుగా మేడంతోని 8 నెలల నుంచి ఫైట్ చేస్తున్నాం. వాళ్ళు ఏమంటున్నారు సార్, ఆల్రెడీ ఇంతకుముందు ఎవరైనా వికలాంగులు వస్తే మన ఆఫీస్ దగ్గర కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు సార్. ఇప్పుడు ఇంతకుముందు మనకు ఒక అరుగు ఉండేది, ఆ అరుగును కూడా కూలగొట్టేశారు. ఎగ్జాంపుల్, మనం లోపలికి వస్తుంటే ఇప్పుడు డైరెక్ట్ మన కలెక్టర్ ఆఫీస్లో కూడా రావడానికి వీల్ చైర్ రానికే లేదు సార్. దయచేసి మా రిక్వెస్ట్ ఇది. ఇంకొకటి సార్, ప్రైవేట్ అండ్ పబ్లిక్ బిల్డింగ్లలో ఎక్కడ కూడా కర్నూలు యాక్సెసిబిలిటీ లేదు సార్. మేము ఎన్నో సార్లుగా మీ ద్వారా కూడా మేము లెటర్ వినియోగించుకున్నాం సార్. మేడం గారి ద్వారా పర్సనల్గా పోయి మేము మున్సిపల్ కలెక్టర్కి చెప్తే కూడా అక్కడ కనీసం మున్సిపల్ ఆఫీస్ కూడా లేదు సార్. ఎందుకంటే యాక్సెసిబిలిటీ ఉంటేనే సార్ మేము ఏదైనా పని చేసుకోగలుగుతాం. దయచేసి ఇంకొకటి సార్, మాకు 2018లో మాకు ఒక సెన్సార్ పార్క్ వచ్చింది సార్, నేషనల్ ప్రాజెక్టు. కానీ ఇప్పుడు వరకు అయింది అది వస్తుంది పోతుంది, కానీ దాన్ని పట్టించుకునే లేదు సార్. మనం దయచేసి దాని మీద మీరు చొరవ తీసుకొని, ఎందుకంటే సార్ దాంట్లో ఉన్న ఉద్యోగ ఉపాధి మాకు చాలా మంది అవకాశాలు ఉన్నాయి సార్. అది సెంట్రల్ ప్రాజెక్టు దాదాపు 9 కోట్ల ప్రాజెక్ట్ సార్ అది. దయచేసి దాన్ని కూడా త్వరితగతిన సెన్సరీ పార్క్ సార్, అది 2 ఎకరాలలో ఉంది, మనకు ల్యాండ్ కూడా అలాట్ అయింది సార్. ఇంకొకటి ఏంటంటే సార్, మేజర్గా మేము ఏ కార్యక్రమం చేసినా ఎప్పుడు కూడా మాము మరి ఈ సమాజంలో మమ్మల్ని గుర్తింపు ఇచ్చారో లేదో తెలియదు, కానీ ఏ నాయకుడు కూడా మా ప్రోగ్రాంకి రాదు సార్. ఎందుకంటే మాకు బాధ ఏంటంటే కుల సంఘాలు పెట్టినప్పుడు పోతారు, రాజకీయ నాయకులు మీటింగులు పెడితే పోతారు, కానీ మేము కూడా ఓట్లు వేస్తాం కదా సార్. ఇలాంటి పండుగలను దయచేసి మాకు కూడా రావచ్చు. ఎన్నిసార్లు మేము తిరిగినా కానీ ఒక్క నాయకుడు రాడు సార్. మా ఓట్లు కావాలన్నప్పుడు మాత్రం మా ఇంట్లో చుట్టూ తిరుగుతారు, కానీ ఇక్కడ కనీసం మా వికలాంగులు పండగ చేసుకుంటున్నాం సార్, మాకు సంవత్సరం ఒక రోజు. దయచేసి ఎప్పుడైనా మీరు కన్సర్న్ చెప్పండి సార్ వాళ్ళకి, ఎందుకంటే మా సమస్యలు విన్నవించుకోవాలంటే మీ తర్వాత వాళ్ళే కదా సార్. ప్రజాప్రతినిధులతోనే మా సమస్యలు సాల్వ్ అయితే చాలా వరకు. ఎప్పుడు కూడా మా ప్రోగ్రాంల కంటే ఎవరు రారు సార్, ఎందుకంటే ఓటింగ్ అప్పుడు మాత్రం అందరూ వచ్చేస్తారు. ఇది సార్. ఇంకా దయచేసి కర్నూలు జిల్లాలో ఇప్పటి వరకు అయితే పనులు జరుగుతున్నాయి. దయచేసి ఏడీ మేడం గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం, ఏదైతే సార్ కూడా మాకు పాజిటివ్ ఉన్నారు కాబట్టి ఈ సెన్సార్ పార్క్ ఒక్కటి చేస్తే మా వికలాంగులకు అందరికీ న్యాయం జరుగుతుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుస్తున్నా. Thank you. జై హింద్.